మానవ జన్మ తీసుకుని మనం పదే పదే చెప్పుకుంటూ ఉంటేనే మన మానవులను గుర్తుంటాం మానవ జన్మ మనం తీసుకున్నాము అంటే మానవత్వంతో నిండి ఉండాలి అందరికీ మంచి చెయ్యాలి ఇది మొదటి సూత్రం తర్వాత మానవ ప్రాణం చాలా విలువైంది మనిషి ప్రాణం చాలా విలువైంది ఎవరు అనవసరంగా చిన్న చిన్న విషయాలకు యువత నుంచి పరీక్షలు తప్పామని కొందరు ఏదో ఆత్మహత్య ఇలాంటివి చూస్తూనే ఉన్నాం ఏం చేసుకోకండి పరీక్ష తప్పితే ఏమవుతుంది మరలా రాస్తాం మరలా విజయం సాధిస్తాం ఆశ ఉండాలి ప్రాణం మీద మనకు ప్రాణం తీసుకునే అధికారం మనకు లేదు ప్రాణం అనేది జాగ్రత్త కాపాడుకోవడం భగవంతుడు చెప్పింది ఎందుకంటే నీవు సాధించాల్సింది ఎన్నో ఉంది అవన్నీ వదిలేసి చిన్న చిన్న విషయాలు ప్రాణాలు తీసుకుంటుంటే ఇది పాపం అవుతుంది మహాపాపం అవుతుందని చెప్తాను అందుకే ఆత్మహత్య మహాపాపం అనేది మన హిందూ ధర్మంలో ఒక వాక్యం తర్వాత హత్య కూడా మహాపాపమే అది దానికి మించిన బ్రహ్మహత్య పాతకంతో సమాన మనిషిని చంపితే గోవుని చంపిన మనిషిని చంపిన మనుషుల్ని అనవసరంగా చంపద్ది ప్రాణాలు విలువని ఒకసారి ప్రాణం పోతే మళ్ళీ ఆ ప్రాణాన్ని తీసుకురావడానికి ఎవరి తరం కూడా కాదు అనవసరంగా ఎవరిని చంపద్దు మనుషుల్ని చంపడం అనేది రాక్షత్వం ఇది రాక్షస స్వభావం అంటే తామస గుణాలు దయచేసి తామస గుణాలను విడిచిపెట్టి మంచి గుణాలు అలవర్చుకోండి సాత్విక గుణాలు అలవర్చుకోండి మనకు భగవద్గీతకు జ్ఞాన గ్రంథం ఇంకేదీ లేదు ఈ ప్రపంచంలో పతాంజలి జ్ఞానం ఈ సూత్రాలన్నీ కూడా అందుకొరకే మానవులు మానవులుగా జీవించాలి మానవత్వంతో జీవించాలి మహోన్నతులుగా భారతీయులు అంటే మహోన్నతులు అని కీర్తిగా అంచాలి అని ఒకప్పుడు కీర్తి తెచ్చుకున్నటువంటి అనేక మంది ఉన్నారు ప్రాణం విలువ చాలా గొప్పదని గ్రహించండి ఇప్పుడు మనకు శిష్యులను చూసి సత్యనిష్ఠుడు దాని మనం మన ముప్పై తొమ్మిది సూత్రం కూడా అయిపోయింది ఇప్పుడు నలభయో సూత్రాలకి వెళుతున్నాం ఈ నలభయో సూత్రం ఏం చెప్తుంది అంటే ఒక్కసారి సూత్రం వినేసేసి తర్వాత చెప్పుకుందాం పరమాణు పరమ అంటే ఈ ధారణ ధ్యాన శక్తి ఎవరిది కలిగి ఉంటారో వారికి పరమాణువు మొదలు ఈ విశ్వమంతా వశం చేసుకునేటటువంటి శక్తులు వస్తాయి అని దీని యొక్క ఉద్దేశం పరమాణు పరమ వశీకార ఎవరైతే ఇలాంటి ధారణ అంటే ధారణ శక్తిని పొంది ఉంటారో వారందరూ కూడా పరమాణువు మొదలు అంటే సృష్టిలో ఉండే పరమాణువు మొదలు పరా పరాత్పరమైనటువంటి ఈ విశ్వాన్నిలో ఏమేమైతే నిండి ఉందో అన్నిటినీ వశీకార వశం చేసుకునేటువంటి శక్తికి వస్తుంది అంటే వశీకారం ఏర్పడుతుంది యోగి యోగ సాధనలో మనం చెప్పుకున్న అష్టసిద్ధులు వస్తాయని ఈ అష్టసిద్ధులలో ఈ వశీకరణ అనేది కూడా ఒకటి ఇటువంటి ధారణ ధ్యానం ఎవరైతే సాధించగలుగుతారో వారు పరమాణువు మొదలు మహావిశ్వంలో ఉండేటువంటి ప్రకృతి శక్తులన్నీ వారికి వశం అవుతాయి అనేటువంటి ఈ యొక్క సూత్రం తెలియజేస్తుంది నలభై సూత్రం ఇది చాలా అద్భుతమైనటువంటి సూత్రం దీన్ని మనం తర్వాత तरगति चर्चितुत ओम सर्वे सुखि सर्वे सरामया सर्वे भद्रा पश्य क्चिदुख् भवी शांति शांति शाति शाति ओ अशतोमसद्घमय तमसोमाचोदीर्घमय मृच्छोर्वा अमृतङ्गमय शान्ति शान्ति शान्तिः एतत्त्वं ये सर्व